మేడం నమస్తే, మీ పేరు?
నా పేరు లీలావతి గంగినేని.
ఏం చేస్తుంటారండి మీరు?
నేను రాష్ట్ర అంగన్వాడీ డ్వాక్రా జనరల్ సెక్రటరీ అండి.
ఈ 6 నెలల్లోనే ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసిందని చెప్పి కూటమి పరిపాలన మీద జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఏంటి మేడం, దీన్ని ఎంతవరకు సమర్థిస్తారు?
ఎందుకు వచ్చిందండి వ్యతిరేకం? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్స్ ఇస్తానన్నాడు, డబల్ పెన్షన్స్ చేశాడు, పెన్షన్స్ పెంచాడు, డిఎస్సి ఇస్తా అన్నాడు, అది కూడా నోటిఫికేషన్ ఇచ్చాడు. మరి లోకేష్ గారు నేను ఉద్యోగాలు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడు, ఆ ఉద్యోగాలు కూడా కొంతవరకు కంపెనీలు తీసుకొస్తున్నాడు. అన్ని విధాలుగా లోకేష్ గారు కూడా ఉద్యోగాలు, నిరుద్యోగులకి వృత్తి ఇవన్నీ చేస్తామని చెబుతున్నారు. 1 by 1 అన్నీ చేసుకుంటా వస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హామీలు ఇచ్చి పెన్షన్ ఎన్నిసార్లు పెంచాడండి? సంవత్సరం దాకా ఏమీ లేదు. తర్వాత 250 250 1000 రూపాయలు పెంచడానికి 4 సంవత్సరాలు టైం తీసుకున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు వెంటనే రాగానే పెన్షన్ ఇస్తున్నాడు. 1వ తారీఖు ఆదివారం వస్తుందంటే 30 ముందు రోజే ఇస్తున్నాడు పెన్షను. అందరికీ పెన్షన్స్ అందుతున్నాయి. మరి ఆయన ఇచ్చిన హామీలన్నీ 1 by 1 నెరవేరుస్తున్నాడు. ఇంకా అతని మీద వ్యతిరేకత ఎందుకు వచ్చింది? చంద్రబాబు గారి మీద వ్యతిరేకత ఎందుకు వచ్చింది చెప్పండి?
అంటే మరి ఇప్పుడు జనవరిలో కూడా 3వ వారం నుంచి ప్రజల్లోకి నేను తిరుగుతాను, ప్రజల్లో పూర్తి స్థాయిలో నేను పర్యటన చేస్తాను, కూటమి ప్రభుత్వం చేసిన వైఫల్యాన్నింటినీ కూడా ఎండగడతానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. నిజంగానే ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందా ఈ 6 నెలల్లో?
ప్రజల్లో వ్యతిరేకత లేదండి. జగను జనాల్లోకి రావాలి, ఆ జనమే తిరగబడతారు. ఆయన ఏం చేశాడని వచ్చి జనాల్లో అడుగుతాడు? రైతులకి ఏమీ చేయలేదు, ఉద్యోగస్తులకి ఏమీ లేదు, ఎవరికి ఏమి లేనప్పుడు ఆయన వచ్చి జనాల్లోకి వచ్చి ఏం అడుగుతాడు, ఏం చెప్తాడు? వీళ్ళ మీద వ్యతిరేకత ఏం చూపిస్తాడు? ఇప్పుడు వచ్చి 6 నెలలు కాలేదు, నువ్వు రాష్ట్రం మొత్తం అప్పులు పాలు చేసిపోయావు. అయినా ఇంతవరకు ఏది ఆపకుండా పెన్షన్స్ కానీ టీచర్స్కి ఎప్పుడన్నా 1వ తారీఖు శాలరీలు వేసాడా జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు ఆ శాలరీలు కానీ అయినా కానీ చంద్రబాబు నాయుడు గారు టైం టు టైం చేస్తున్నాడు. నువ్వు అప్పులు పాలు చేసినా కానీ నువ్వు ఎప్పుడన్నా టైం టు టైం ఇచ్చావా? అప్పులు తీసుకొచ్చావు, పావలా ఇస్తున్నావు, ముప్పావలా నొక్కేస్తున్నారు మీ మంత్రులు మీరు. మరి ఈ సక్రంగా చేసే వాళ్ళ మీద ఎందుకు వ్యతిరేకత వచ్చింది? ఎందుకు జనం తిరగబడతారు చెప్పండి? 6 నెలల్లో ఇంతకన్నా ఏమన్నా చేస్తారా? నువ్వు 4 ఏళ్లలో పోలవరం, 5 ఏళ్లలో పోలవరంలో ఏమన్నా చేసావా? ఇప్పుడు చంద్రబాబు గారు సోమవారం సోమవారం పోలవరానికి వెళ్ళటం, పోలవరం పూర్తి చేస్తానని చెప్పటం చేస్తాడు, రాజధాని కడతాడు, అన్నీ చేస్తాడు. నువ్వు రాజధానిని నిర్వీర్యం చేసావు, మరి పోలవరం నిర్వీర్యం చేసావు, బస్ ఛార్జీలు 3 సార్లు 4 సార్లు బస్ ఛార్జీలు పెంచావు, కరెంటు ఛార్జీలు 7 సార్లు పెంచావు. ఏం చేసావు నువ్వు?
అంటే కరెంటు ఛార్జీల మీద కూడా మొన్నే జగన్మోహన్ రెడ్డి గారు ధర్నా చేశారు. విపరీతంగా ప్రజల మీద భారం వేసేస్తున్నారు కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు, కరెంటు ఛార్జీలు పెంచేశారు అని చెప్పేసి ఆయన మాట్లాడడం ఏంటి సార్?
ఆయన 7 సార్లు పెంచి ఆయన చేసిన నిర్వాకానికి ఇప్పుడు జనం మీద పడుతుంది అంతే. చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏమి లేదు, అతని నిర్వాకమే ఇప్పుడు జనాల మీద పడుతుంది, ఆ ప్రభావమే.
ఏంటి మేడం, ఆయన విజన్ డాక్యుమెంట్ కూడా రిలీజ్ చేశారు చంద్రబాబు నాయుడు గారు, 2047కి రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని. దాని మీద కూడా ఆరోపణలు చేస్తూ చంద్రబాబు నాయుడుది 420 విజన్ అని అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణలు చేయడాన్ని ఎంతవరకు సమర్థిస్తారు?
420 ఎవరనేది రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఈయన 420 470 రీజనో అందరికీ తెలుసు. ఈయన విజన్ ఏందో రాష్ట్రం కాదు ప్రపంచ దేశాల వాళ్ళకి తెలుసండి చంద్రబాబు నాయుడు గారి విజను. ఈయన చెప్తున్నంత మాత్రాన 420 అని ఈయన అన్నంత మాత్రాన ఏమీ కాదు. ఆయన విజను ఏదైతే ఉందో గతంలో 2020 విజన్ అన్నాడు, ఆ విజన్ ప్రకారమే ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు కూడా ఆయన విజన్ ప్రకారమే అన్నీ చేస్తాడు. చంద్రబాబు నాయుడు గారి మీద అయితే ఎవరికి వ్యతిరేకత లేదు. ఈయన ఏదో పార్టీ మీద ప్రభుత్వం మీద బుర్ర జల్లాలని ప్రయత్నం చేస్తున్నాడు, అది నెరవేరదు. జనాలందరూ ఈయన పద్ధతి అర్థం చేసుకున్నారు.
అవును, అంటే రేపో మాపో జమిలీ ఎన్నికలు కూడా వస్తాయి, ఈసారి మనం గెలుస్తామని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం, నిజంగా జమిలీ ఎన్నికలు వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది అంటారు?
అదే జమినీ ఎన్నికలు వచ్చినా ఏ ఎన్నికలు వచ్చినా చంద్రబాబు నాయుడు విజన్ ఉన్న లీడరు. 5 ఏళ్ళు గతంలో 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చే పార్టీ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఇక జనాలు ఎవరు మళ్ళీ ఆ తప్పు చేయరని నా అభిప్రాయం. ఎవరు ఆ తప్పు చేయరు, మళ్ళీ జగన్కు అవకాశం ఇయ్యరు. ఇంతకుముందు 11 సీట్లు వచ్చినాయి, ఈసారి 11 సీట్లు కాదు, అసలు రేపు ఎలక్షన్కి వాళ్ళ పార్టీ ఉంటుందో ఉండదో అది చూసుకోమనండి జగన్మోహన్.
మహిళల పరంగా రక్షణ ఏ విధంగా కల్పిస్తున్నారు కూటమి ప్రభుత్వంలో, ఎలా ఉందండి అసలు?
మహిళలకు రక్షణ అంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మహిళలకు రక్షణ ఎక్కడా లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ఒక మహిళకి ఏదన్నా జరిగింది అంటే వెంటనే మన హోమ్ మినిస్టర్ గారు కూడా, అనితా గారు కూడా దాన్ని స్పందించి వెంటనే చేయటం జరుగుతుంది. లోకేష్ గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, అనితా గారు కానీ ఈ విషయంలో మహిళలకి అన్యాయం జరిగితే ఎక్కడా ఊరుకోరు, మహిళలకి అంతా న్యాయమే జరుగుతుంది.
మేడం, జనవరి నుంచి అంగన్వాడీలు కూడా జీతాలు పెంచుతానని చెప్పి ఒక హామీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. గతంలో అంగన్వాడీలకు సంబంధించి పరిస్థితి ఎలా ఉండేది, రేపు ఎలా ఉండబోతుంది అంటారు?
గతంలో అంగన్వాడీకి వీళ్ళందరికీ జీతాలు పెంచిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారే. గతంలో అప్పుడు 3,000 4,000 ఎంత ఉండేది, దాన్ని 10,500 రూపాయలు పెంచింది మన చంద్రబాబు నాయుడు గారే.
అవునండి.
ఆయన మాత్రం జగన్మోహన్ రెడ్డి ఒక 1000 రూపాయలు ఏమో పెంచాడు అంతే, ఆయన చేసింది ఏమి లేదు. కాకపోతే అంగన్వాడీలు నేను వస్తే ఏదో చేస్తాను అని చెప్పి వాళ్ళని రెచ్చగొట్టి ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ చేత ధర్నాలు అవి చేయించాడు. కానీ మొత్తం ఏది చేసినా చంద్రబాబు నాయుడు గారే 10,500, ఆయన ఒక్క 1000 రూపాయలు మాత్రమే పెంచాడు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అంగన్వాడీ వాళ్ళకి ఫుడ్ కూడా బాగా నాణ్యమైన ఫుడ్ ఇచ్చేవాడు. కానీ ఇతను జగన్మోహన్ రెడ్డి టైంలో కోడిగుడ్లు కూడా సైజు తగ్గించి, అంతకుముందు ఈ జీడిపప్పు చెక్క అవన్నీ ఇచ్చేవాళ్ళు. కానీ ఇతను ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక అవన్నీ తీసేసి ఏదో కొంచెం కొంచెం పావు కేజీ పావు కేజీ అలా ఇచ్చాడు. నాణ్యమైనది మాత్రం ఫుడ్ మాత్రం ఇవ్వలేదు. అంగన్వాడీ స్కూళ్ళు కూడా సరిగ్గా కొంతమంది నడిపిన పరిస్థితి లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వచ్చాడు. వాళ్ళకి ఏదైతే హామీ ఇచ్చాడో హామీ నెరవేరుస్తాడు. ఏదైనా సరే ఫుడ్ విషయంలో కానీ ఇప్పుడు ఫుడ్ ఇస్తున్నారు, ఖర్జూర పళ్ళు అవన్నీ, మళ్ళీ గుడ్డు సైజు పెద్దదిగా నాణ్యమైన పాలు అన్నీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇప్పుడు సరఫరా చేస్తున్నాడు.
ఏంటి మేడం అసలు?